చూపించడం ఎప్పటి నుంచో మా మామయ్య గారు చూపించుకొస్తున్నాడు, ఇవన్నీ కాదులే అని చెప్పేసి మా అత్తగారికి అయితే ఎవరైనా చేతబడి చేశారా మా అత్తగారి మీద గిట్టిన వాళ్ళు, ఎందుకంటే మా అత్తగారు వాళ్ళు ఒకప్పుడు ఎవరిని ఆశించకుండా ఒక హై లెవెల్లో మా వైకల్లోనే కొత్తపల్లిలో ఒక టాప్ లెవెల్లో ఉండేవాళ్ళు. ప్రతిదీ మా మాయగారికి 2 ఆటోలు, ఇల్లు మొత్తం అప్డేట్ చేసుకొని, ఇంటికి ప్లాస్టింగ్ అని చేయించుకొని, ఇంటి సున్నాలు వేయించుకొని, చివరికి గచ్చుకు కూడా అంటే నేలకి టైల్స్ కూడా వేసుకున్నారండి. ఆ ఊర్లో అప్పుడు నెంబర్ 1 అంట. మా పెద్ద అత్తగారు రాత్రి చెబుతున్నారండి మా అత్తగారి గురించి, మేమే ఒక రూపాయి ఆశించేవాళ్ళం కానీ మీ అత్తగారు ఎంత జాగ్రత్తగా ఉండి అంతంత డబ్బులు సంపాదించేవాళ్ళరా, అసలు ఎప్పుడు డబ్బులు బీరువాలు మూలుగుతూ ఉంటాయి, అంత డబ్బులు సంపాదించేవాళ్ళు మీ మాయన. మీ అత్త ఎలా ఉండిద్దంటే మీ అత్తగారు దగ్గర దగ్గరగా ఒక సంవత్సరంలోనే 6 జతలు పట్టీలు మారుస్తారంట. అంటే 2 నెలలకు ఒకసారి పట్టీలు మార్చుకునేద్దంట మా అత్త. ఏ శారీ చూసినా కూడా ఆ శారీ ఖచ్చితంగా కొనిద్దంట. కొత్త ట్రెండింగ్ శారీ ఏదైనా వచ్చిందంటే ఆ శారీ కంపల్సరీ ఉండాల్సిందేనంట. పిల్లల విషయంలో కూడా, బట్టల విషయంలో కూడా అప్పుడులోనే వేలు వేలు పెట్టుకునేదంట. అప్పుడులోనే మా మామకి 2 ఆటోలు చెప్పే కదా, అప్పుడే డబ్బులు తెగ సంపాదించుకోవాలంట. అలా బతికేవాళ్ళరా. మేమే మీ అత్తగారిని అడిగి డబ్బులు తీసుకొని మేము ఇలా తీసుకునేవాళ్ళం, ఇలాగ మాకు హెల్ప్ చేసేది. అలాంటిది మీ అత్త ఇలాగ అయిపోయిందిరా, ఇప్పుడు ఒకరిని ఆశించే విధంగా ఇప్పుడు చావు బతుకుల్లో కొట్టుమిట్లాడుతుందిరా అని ఆ మా అత్తగారు చెబుతుంటే కళ్ళేం నీళ్ళు తిరిగిపోతుంది నాకైతే. మూఢనమ్మకమో నిజమో ఏదో ఈ చేతబడే వారి మీదే పోయి తేల్చుకొని వస్తామండి. గుంటూరులోని మా అత్తగారు సంబంధించిన తెలిసిన వాళ్ళు ఉన్నారంట. గుంటూరు వచ్చిన ఫస్ట్ డే ఎమ్మంటనే మా మామయ్య గారు, అలా మా బామ్మరిది, తర్వాత మా అత్తగారు, తర్వాత ఇంకా మా సడ్డు కూడా అంటే మా అన్న, అలానే మా వదిన వాళ్ళందరూ వచ్చి చూపించారు. చూపించిన తర్వాత ఏం జరిగిందంటే, చూపించిన రెండో రోజు బాగా రికవర్ అయింది. రికవర్ అయ్యి భోజనం కూడా చేయడం, అలానే అందరం పలకరించడం, గుర్తుపట్టడం ఎంత చాలా బాగుందండి. ఫోన్ చేసి ఇంకా అమ్మ మీ అమ్మ బాగానే ఉందిలే, మీరు ఎప్పుడు వస్తారని చెప్పేసి మా మామ అడగటం ఎంత చేశారు. చాలా సంతోషంతో మేము త్వర త్వరగా పని ముగించుకొని మా అత్తగారిని కలుద్దాం అన్న రోజునే మళ్ళీ ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ ఏమని వచ్చింది, ఇంకా మా బామ్మర్ది మాట్లాడాడు, అక్క ఏంది ఇంకా బయలుదేరలేదా, మా అమ్మకి ఇంకా సీరియస్గా ఉంది, ఆమె చావు బతుకులో ఉంది, రాండి అక్క అని త్వరగా అని చెప్పగానే మేము మళ్ళీ మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది అసలుకి. ఏంది మళ్ళీ ఈ విషయం చెప్పాడేంది, రాత్రే బాగానే ఉంది. అలానే మా చెల్లెలు అంటే సౌప నుంచి మా రోజా మా అమ్మాయి కూడా వచ్చి భోజనం పెట్టడం, తర్వాత కాయలు తెచ్చుకోమని చెప్పేసి డబ్బులు ఇవ్వడం, తర్వాత మా పెద్ద అత్తగారు అంటే గుంటూరులో ఉంటున్నారని చెప్పేసి మా అత్తగారు వాళ్ళ అక్క గుంటూరు ఇచ్చారండి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే అన్నమాట మేము ప్రస్తుతానికి ఉంటుంది. అంటే రాజకుమార్ని అంటే మా అత్తగారు వాళ్ళ అక్క గారి ఇంట్లో ఉంచి నేను మంచి చేపలు చూసుకోవడం రావడం జరుగుతూ ఉందన్నమాట. అంటే పసిపిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి రాజకుమారిని అంతగా తీసుకెళ్ళినా కూడా గంట 2 గంటలు అలాగ ఉంచి చూపించుకొని వస్తున్నాను అనమాట. ఎందుకంటే మా మొదలుకే పెట్టింది ఎమర్జెన్సీ వార్డులో ఐసీయూలో పెట్టి ఆమెకి వెంటిలేటర్ దగ్గర దగ్గరగా 4 రోజులు పెట్టి ఈ రోజుతో 5 రోజులు అండి. ఈ రోజుతో 5 రోజులు వెంటిలేటర్ మీద ఆక్సిజన్ తీసుకుంటా ఉంది. ఆ పైపు నోట్లో పెట్టి, అంటే హార్ట్ దగ్గరికి ఇస్తారు కదా, ఆ ఆక్సిజన్ తీసుకుంటానే ఇన్ని రోజులు ఉంది. ఇంకా ప్రతిరోజు అడుగుతానే ఉన్నాను, మా డాక్టర్లు గారు అన్ని టెస్టులు రాస్తున్నారు, బ్లడ్ టెస్టులు, తర్వాత ఎక్కువ రక్త పరీక్షలు చేస్తున్నారు. వాటిలో కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందయ్యా, తర్వాత ఆక్సిజన్ కొంచెం తక్కువ తీసుకుంటుందని చెప్పేసి వెంటిలేటర్ మిషన్ ఉంటుంది కదా, అది ఆక్సిజన్ పెంచడం తగ్గించడం కొంచెం పెంచడం, అంటే ఆ స్థితిగతిని బట్టి చేస్తూ ఉన్నారు. నేనైతే ఒకసారి గట్టిగా అడుగుతుంటే డాక్టర్ గారు వాళ్ళని, మీ అత్తగారి పరిస్థితి అయిపోయింది, ఆమె 99% బ్రతకదు, ఆమెకు అన్ని చేతులు కానీ కాళ్ళు కానీ అన్నీ పడిపోయినాయి, ఇప్పుడు బ్రెయిన్ మీద ఆ ప్రభావం చూపిస్తూ ఉంది. మెడ దగ్గర ఆపరేషన్ చేశారు కదా, ఆ ఆపరేషన్ దగ్గర 4 years క్రితం చేసింది. మళ్ళీ అక్కడ చిన్న గడ్డలాగా ఏర్పడి ఆ గడ్డ ద్వారా అన్నీ పడిపోయి ఇప్పుడు చివరికి బ్రెయిన్ మీద చూపిస్తుంది. ఆ బ్రెయిన్లో కూడా చిన్న చిన్న నీటి బుడకలు బబుల్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒకసారి గుర్తుపట్టకపోవడం, ఒకసారి గుర్తుపట్టడం, ఇవన్నీ చెబుతుంటే నిజమేగా అనిపించింది. ఎలాగంటే మా అత్తగారు కొంచెం ఇక్కడ గుంటూరు వచ్చిన తర్వాత 2-3 రోజులు బాగున్నారని చెప్పే కదా, ఆ సమయాన మా అత్తగారే లాగవటం, తర్వాత పైకి చూడడం, నా చెయ్యి ఏది అంటాం, తర్వాత కరెంటు వైర్లు కాలిపోతున్నాయి అంటాం, తర్వాత నా చెయ్యి నాకు తీసుకొచ్చి ఇవ్వు మస్తానని చెప్పేసి మా వాళ్ళ మరిదిని అడగటం, తర్వాత ఎన్నెన్నో అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందండి. ఇంకా మాట్లాడిన తర్వాత ఈ డాక్టర్ గారు చెప్పిన ఇవన్నీ నిజమే కదా, అంటే బ్రెయిన్కి నీటి బుడకలు ఉన్నాయని చెప్పారు కదా, దాని ద్వారా ఇలాగ అవుతుందని చెప్పేసి నమ్మాను. తర్వాత 2-3 రోజుల తర్వాత మళ్ళీ అడిగాను. ఎక్కువ మా అత్తగారికి అయితే ఫుడ్ విషయంలో ఏమీ వెళ్తలేదండి, వెంటిలేటర్లు పెట్టారు కాబట్టి పైపులోంచి ఇంకా అన్నవాహిక అనేది పోయేది లేదు. ఏదైనా పైపు కూడా ముక్కులోంచి మళ్ళీ ఒకటి తొడిగించారు, అంటే అన్నవాహికలోకి సంచులోకి, అంటే ఫుడ్ వెళ్ళే ప్లేస్లోకి స్టెథోస్కోప్ పెట్టుకొని అది ఒక ఇంజక్షన్ లాంటిది పెట్టి దాంట్లో స్టెథోస్కోప్తో చూస్తా అక్కడికి ఆ ఆహార వాహికలోకి పైపు వెళ్ళిందా లేని చెప్పేసి చూసుకుంటా బిగించారు. అది కూడా అరగంట పైన పట్టింది. తర్వాత ఎలాగలా పెట్టేశారు. ఇంకా నేను ఉంటున్నా దగ్గర, మీ పేరే పేరు, నువ్వేమవుతావు అంటే నేను అల్లుడిని అవుతానండి, నా పేరు నాగేంద్ర బాబు. ఇలాగా ఇప్పుడు పైప్ అయితే పెట్టేశాము, మీ అత్తగారు ఇప్పుడు ఇంజక్షన్ల మీదే కదా నడుస్తూ ఉంది, ఆమె ఓపిక లేక నీరసంగా ఉంటుందిలే అని చెప్పి దాని ద్వారా నువ్వు ఆ పైప్ ద్వారా రాగి జావ కానీ, తర్వాత పాలు కానీ, తర్వాత ఏదైనా కానీ లిక్విడ్ పరంగా ఏం జ్యూసులు వాటర్ అలాంటి తాపించమంటే ఏమో పాలు, మధ్యాహ్నం ఏమో ఇవి బనానా జ్యూసు అలా ఇస్తా ఉన్నానండి. తర్వాత వచ్చే సాయంత్రానికి ఏమో బనానా జ్యూస్ వేస్తా ఉన్నాను. రాగి జావ కూడా అలా తీస్తే ఎక్కడ స్టక్ వద్దా అని చెప్పేసి తీసుకోవట్లేదు అన్నమాట. అప్పటికి కొంచెం ఇన్ఫెక్షన్ అయిందని చెప్పేసి నేను జాగ్రత్తగా డాక్టర్లు జాగ్రత్తగా ఉండి జాగ్రత్త చెయ్యి అని చెప్పేసి, అలానే వాష్ చేయడం, నోట్లోంచి పీల్చుకునేది అంటే లాలాజలం ఊట ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అదిగా పైప్ పెట్టారు కదా, దాని ద్వారా ఎక్కువ ఊము ఏర్పడడం అలాంటివి చేస్తుంటే మన దాకా డాక్టర్లు చేశారు, ఇప్పుడేమో మమ్మల్ని చేయమంటున్నారు. చేసి తప్పేదేముందని చెప్పేసి నేనే అక్కడున్న హాస్పిటల్లో ఉన్న గ్లౌజులు తీసుకొని చేతులు తగిలించుకొని ఆ పైపు దాంట్లో పెట్టి ఎనిక్కి లాక్కునేది కదా, దానికి సంబంధించిన అన్నీ చేస్తా ఏం చేస్తామండి ఇంకా అత్తగారు అని చెప్పేసి ఎవరైనా ఒకటేలని మా అత్తగారిని చెప్పేసి ఆమె కోలుకునేదిలన్న ఆశతో ఆ పని ఈ పని చేస్తా ఇంకా ఏమైనప్పటికీ రికవరీ అయిద్దని అన్న ఆలోచనతో ఉంటుంటే, అయినప్పటికీ గుడ్ న్యూస్ ఏంటంటే బ్యాడ్ న్యూస్ రెండు ఉన్నాయండి. గుడ్ న్యూస్ ఏంటంటే ఆమె చూస్తుంది కానీ ఎడు చూస్తుందా ఏందా అనేది అర్థం కావట్లా. మాకెళ్ళి చూసినా మొహంలో నవ్వడం కానీ బాధపడటం కానీ అలాంటివి ఏం లేదు. ఆమె సొంతంగా చూస్తుంది, ఎడు చూస్తుందో తెలియట్లేదు, అసలుకి ఎలాగుందో కూడా అర్థం కావట్లేదు. కానీ కళ్ళు మాత్రం తెరుస్తూ ఉంది. అలా జరుగుతూ ఉందన్నమాట. ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదండి. ఇలాంటి పరిస్థితుల్లో మా అత్తగారు అలానే మా మామగారు అలానే, అంటే మా అత్తగారు వాళ్ళకి చెప్పే కదండి నలుగురు అప్పచెల్లెలని, వాళ్ళందరూ ఇక్కడే ఉండి చూపించుకుంటా చూస్తా మంచి సబ్బుగా ఉంటా ఉన్నాం కదా. మా అత్తగారు ఇంతగా రీసెంట్గా పిలిచి ఇంకా నాని ఇలా కాదు, నువ్వు అన్నీ మనం అన్నీ ప్రయత్నిస్తున్నావు కదా, ఈసారి అలా కాకుండా రాజీ మాయ్ ఇట్రా బుడ్డని తీసుకో. బుడ్డోడిది కూడా పుట్టినరోజు అండి, చిన్నోడిది. మీకు చెప్పే కదా 10వ తారీఖున సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకుందామండి. మా అత్తగారు కూడా బాగుంటే అంత ప్రార్థన పెట్టించుకొని ఫస్ట్ బర్త్డే చాలా బాగా జరుపుకుందాం అని అనుకున్నాం. కానీ అసలుకి అబ్బా అసలు వాడిని చూస్తుంటే, మా బుడ్డని చూస్తుంటే జాలనిపించింది నాకు. ఫస్ట్ బర్త్డే చేసుకోలేకపోయానే. పక్క చూస్తుంటే ఏమైందిలే బర్త్డే విషయమే కదా పిల్లలది, ఈరోజు కాకపోతే నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు పుట్టినరోజులు. ముందు అత్తగారి పరిస్థితి బాగాలేదు, ముందు మా అత్తగారిని చూసుకుందాం. ఆ పెట్టే రూపాయి మా అత్తగారికి ట్రీట్మెంట్కి పనికొస్తాయి కదా. అలానే చాలామంది రాజకుమారి వాళ్ళ అమ్మగారికి బాగాలంటే చాలామంది సహాయం చేశారండి. మీ అందరికీ thank you so much అండి, ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. ఎవరైనా ఇప్పటికీ ఒక పేగు బంధం పుట్టకపోయినప్పటికీ సహాయం చేసే ఆలోచన కలిగించినందుకు దేవుడికి ఏమిచ్చిన రుణం తీర్చుకోలేము. అలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇచ్చిన రూపాయితో, మీరు ఇచ్చిన సహాయంతో, అలానే మాకున్న కొంత గొప్ప వారితో టెస్టులు కానీ వాటిలు కానీ భోజనాలు కానీ వాటన్నిటికీ చూసుకున్నాం అన్నమాట. అంటే ఒకళ్ళిద్దరు కూడా రారు కదా, మొత్తం మా గారి చుట్టాలు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళు కానీ తర్వాత మా అత్తగారి టెస్టులు బ్లడ్ టెస్టులు అవన్నీ రాస్తూ ఉంటారు. వాటికని అంటే 50% వాళ్ళు చూసుకుంటున్నారు, 50% ఏమో బయట మందులు అలాంటివి అన్నీ చూసుకుంటూ ఉన్నాం అన్నమాట.
అలాగా జరుగుతూ ఉంది మీరు చేసిన సహాయంతో. తర్వాత వచ్చేసి ఇంకా బుడ్డోడిది సెలబ్రేషన్, మరి సాయంత్రానికైనా చిన్న కేక్ తీసుకొచ్చి ఇంటికాడ జరుపుకుందాం అన్న ఆలోచనతో ఉన్నా కూడా ఇంకా ఏదో మనసు ఒప్పట్లా అసలుకి ఎందుకులే వద్దులే అని చెప్పేసి మళ్ళీ పిల్లోడు చేసుకున్న ఉప్పినగా ఉండిద్ది. అలాగే నా అత్తగారి పరిస్థితి బాగాలేనప్పుడు ఇవన్నీ అవసరమా, ఇవన్నీ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నా పిల్లోడిది పుట్టినరోజు కూడా మీకు సాయంత్రం పూట ఒక ఫొటోసే పెట్టాను. రాజకుమార్ కూడా చిన్న షార్ట్స్ పెట్టింది, నా కొడుకు పుట్టినరోజు మా తల్లిగారి బాగాలేని పరిస్థితిలో చేసుకోలేకపోయాం, మీరైనా కనీసం విష్ చేయండి, బ్లెస్ చేయండి అని చెప్పేసి సాయంత్రం పూట నేను ఫొటోస్ అవన్నీ కమ్యూనిటీలో పెడితే చాలామంది విష్ చేశారండి. మీ అందరికీ thank you. అలానే ఇంకా ఇప్పుడు కూడా విష్ చేయండి సుహాస్ని, వాడు సంతోషపడతాడు, వాళ్ళ తల్లిదండ్రులుగా నేను సంతోషపడతాను. నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చులే, ముందు మా అత్తగారు బాగుంటే పరిస్థితులు మన సర్దమానికి ఉన్నట్టయితే మనం ఏదైనా చేయగలుగుతాం. కానీ పరిస్థితులు బాగాలేని పరిస్థితులు ఉంటే మనం ఏది చేసుకోలేము, తినలేము, ప్రశాంతంగా నిద్రపోలేము. ఇప్పుడు దగ్గర దగ్గరగా మేము వచ్చి 5 రోజుల పైన అవుతుందండి, 5 రోజులు అవుతుంది. రాజుని 3 రోజులు 4 రోజులు తీసుకెళ్ళాను. ఫస్ట్ రోజు పోయినప్పుడు ఒక డే అంతా పిల్లల్ని పెట్టుకుని హాస్పిటల్లో ఉన్నాము. రెండో రోజు ఏమో ఇంకా మా అత్తగారి దగ్గర నుంచి నేనే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను ఉంటాం. తర్వాత మా సడుగుడు అంటే రాజ్యంలో బావ అన్న వంశన్న వాళ్ళేమో జత నైట్ ఉంటాం, నేనే పొగులు ఉంటాం. అలాగ ఉంటూ దగ్గరుంటూ చూసుకుంటూ వెంటిలేటర్ మీద ఉన్న మనకి ఏమేం కావాలా, ఏ అవసరతలు కావాలి అని చెప్పేసి దగ్గరుంటే అలా చేసుకుంటా ఉన్నమాట. తర్వాత ఇంకా మా ఎంత విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంకా మా అత్తగారు వాళ్ళు అలా పిలిపించి అన్ని విషయాలు చూస్తున్నా. ముఖ్యంగా ఒక విషయం మాత్రం మీరు గమనించండి, నాకు ఒకటే మైండ్లో తడతా ఉంది. ఏంటంటే మా అత్తగారికి ఎంత చూపిస్తున్నా ఒకరోజు బాగుంటే నైట్ కల్లా మారిపోయి సీరియస్ అయిపోయి వెంటిలేటర్లో పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదండి. అదే నాకు ఆలోచన, అదే నాకు అసలుకి మతులు తిప్పుతుంది. ఒక నైట్ అంతా 2 డేస్ బట్టి బాగుండి నైట్ భోజనం చేసి ప్రశాంతంగా నిద్రపోయిన ఆమె మా అత్త ఉదయం కల్లా సీరియస్ అయిపోయి వెంటిలేటర్లో పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఒక్క నైట్కే అన్న ఆలోచన అయితే బాగా తలలో తిప్పుతూ ఉంది. అసలు ఇంత సీరియస్ అవ్వాల్సిన కారణం ఏందని ఆలోచిస్తుంటే ఏం అర్థం కాబోయేసరికి, అది కాక మళ్ళీ రెండో పాయింట్ ఏంటంటే వెంటిలేటర్లో పెడితే ఒక రోజు కానీ 2 రోజులు కానీ మహా అయితే 3 రోజులు మహా అయితే, ఇప్పుడు 5 డేస్ అవ్వస్తుందండి. నార్మల్ గాలి, నేచర్ గాలి పీల్చుకోకుండా, ముక్కు ద్వారా ముక్కును పనిచేయకుండా ఓన్లీ వెంటిలేటర్ల మీద నోట్లో పెట్టుకొని, అది కూడా నోరు వాసి ఆ పైపు నోట్లో పెట్టుకుని ఆ ఆక్సిజన్ తీసుకుంటుందండి. మీరే చెప్పండి, వెంటిలేటర్లు ఉన్న వాళ్ళు సీరియస్గా ఉండి ఒకవేళ దేవుడి దయవల్ల అమ్మనే కోలుకుంటే కోలుకోవాలి 1 to 3 డేస్లో, లేకుంటే ఏదో ఒకటి జరగవచ్చు. కానీ 5 రోజులు పెట్టి ఆ ఆక్సిజన్ తీసుకుంటా ఎలా ఉండగలుగుతుందో నాకు అర్థం కావట్లేదండి. డాక్టర్లు కూడా దగ్గర కూడా అడిగి ఏమండి ఇంతవరకు ఆమె దగ్గర ఇంప్రూవ్ లేదు, ఒక పక్క పెరగట్లేదు, అంటే ఒక పక్క ఆరోగ్యం అనేది క్షీణించిపోతూ ఉంది, వెంటిలేటర్ల మీద అసలు అప్డేట్ అవుతున్న సంగతి అసలు లేదు. అలాంటి పరిస్థితులు ఏంటంటే ఇండిషన్స్ అన్న మార్పించండి, లేకపోతే ఏమైనా ఆపరేషన్ చేయండి అని చెప్పేసి ఈరోజు డాక్టర్ గారు అడిగితే ఆమెకి వెంటిలేటర్తో అవసరం లేకుండా సొంతంగా గాలి తీసుకుంటుంటే ఇంతకుముందు ఆపరేషన్ జరిగింది కదా, మళ్ళీ స్కానింగ్ చేసి ఏమైనా ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆమె 90% చావుతో పోరాడుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద ఏమైనా చేస్తే మళ్ళీ ఆమె చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అయినా మీ ఇష్టమైతే సంతకాలు పెట్టండి చేద్దామని అని చెప్పేసి వాళ్ళ ఆలోచన చెప్పారు. ఇంక మేమేంటంటే మళ్ళీ ఒకవేళ నోరు అని వాసిని కదా ఆక్సిజన్ తీసుకుంటా మళ్ళీ ఇక్కడ బెజ్జం పెట్టి ఇక్కడ నుంచి ఆక్సిజన్ పంపించాలని చెప్పేసి రెండో ఆలోచన చెప్పారు. ఇప్పుడు ఆమె చావుతో కొట్టుమిట్లాడుతుంది, ఏమన్నా కొన్ని రోజులైనా బతికి చూసుకోవచ్చు, ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి మా మామయ్య గారు వీళ్ళందరూ అనుకోవడం నేను కూడా చెప్పాను అనమాట. మరి అలా చేయించమంటారా లేదా అనేది విషయం తెలియట్లేదు, అసలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. డాక్టర్ గారు అడుగుతుంటే ఇదే అసలుకి మాకే అర్థం కావట్లేదు. 5 రోజులు పెట్టి వెంటిలేటర్ మీద ఉంటుందంటే అసలుకి ఇన్ని ఇన్ని రోజులు ఉండటం అనేది చాలా ఆశ్చర్యం అని చెప్పేసి డాక్టర్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. టెస్టులు మాత్రం ఏవే వచ్చినాయండి, అయితే అసలుకి అన్నిట్లోనూ పోరాడుతూ ఉంది మా అత్తగారు అయితే. తర్వాత ఇంక ఇవన్నీ చూపించడం ఎప్పటి నుంచో మా మామయ్య గారు చూపించుకొస్తున్నాడు, ఇవన్నీ కాదులే అని చెప్పేసి మా అత్తగారికి అయితే ఎవరైనా చేతబడి చేశారా మా అత్తగారి మీద గిట్టిన వాళ్ళు, ఎందుకంటే మా అత్తగారు వాళ్ళు ఒకప్పుడు ఎవరిని ఆశించకుండా ఒక హై లెవెల్లో మా వైకల్లోనే కొత్తపల్లిలో ఒక టాప్ లెవెల్లో ఉండేవాళ్ళు. ప్రతిదీ మా మాయగారికి 2 ఆటోలు, ఇల్లు మొత్తం అప్డేట్ చేసుకొని ఇంటికి ప్లాస్టింగ్ అని చేయించుకొని ఇంటి సున్నాలు వేయించుకొని చివరికి గచ్చుకు కూడా అంటే నేలకి టైల్స్ కూడా వేసుకున్నారండి. ఆ ఊర్లో అప్పుడు నెంబర్ 1 అంట. మా పెద్ద అత్తగారు రాత్రి చదువుతున్నారండి మా అత్తగారి గురించి. మేమే ఒక రూపాయి ఆశించేవాళ్ళం కానీ మీ అత్తగారు ఎంత జాగ్రత్తగా ఉండి అంతంత డబ్బులు సంపాదించేవాళ్ళరా, అసలు ఎప్పుడు డబ్బులు బీరోలు మూలుగుతూ ఉంటాయి, అంత డబ్బులు సంపాదించేవాళ్ళు మీ మాయన మీ అత్త. మీ అత్త ఎలా ఉండిద్దంటే మీ అత్తగారు దగ్గర దగ్గరగా ఒక సంవత్సరంలోనే 6 జతలు పట్టీలు మారుస్తారంట. అంటే 2 నెలలకు ఒకసారి పట్టీలు మార్చుకునేద్దంట మా అత్త. ఏ శారీ చూసినా కూడా ఆ శారీ ఖచ్చితంగా కొనిద్దంట. కొత్త ట్రెండింగ్ శారీ ఏదైనా వచ్చిందంటే ఆ శారీ కంపల్సరీ ఉండాల్సిందేనంట. పిల్లల విషయంలో కూడా బట్టల విషయంలో కూడా అప్పుడులోనే వేలు వేలు పెట్టుకునేదంట. అప్పుడులోనే మా మామూలుగా 2 ఆటోలోనే చెప్పే కదా, అప్పుడే డబ్బులు తెగ సంపాదించుకోవాలంట.
అలా బతికేవాళ్ళరా, మేమే మీ అత్తగారిని అడిగి డబ్బులు తీసుకొని మేము ఇలా తీసుకునే వాళ్ళం, ఇలాగ మాకు హెల్ప్ చేసేది, అలాంటిది మీ అత్త ఇలాగ అయిపోయిందిరా, ఇప్పుడు ఒకరిని ఆశించే విధంగా ఇప్పుడు చావు బతుకుల్లో కొట్టుమిట్లాడుతుందిరా అని ఆ మా అత్తగారు చెబుతుంటే కళ్ళేం నీళ్ళు తిరిగిపోతున్నాయి నాకైతే. అంత బతుకు బతికినామా చివరికి ఆమె సొంతంగా ఆమె చూపించుకోలేకపోయింది. అసలు ఎందుకు ఇన్నాళ్ళు పెట్టి మోరుగు పెట్టుకొని చివరికి ఈ స్టేజ్కి ఎందుకు వచ్చింది? ఒకప్పుడు రాజాలా బతకాల్సింది ఇప్పుడు ఏమీ లేని గతిలాగా చివరికి చావు బతుకులతో పోరాడుతూ ఉంది ఎందుకని చెప్పేసి ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ తలకాయ నొప్పి పడుతుందండి. ఇన్ని వస్తుంటే అసలుకి ట్రీట్మెంట్ కూడా అంతు చిక్కని వ్యాధి ఏందో అసలు అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి మా అత్తగారు వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఇది చేతబడి చేశారు, అందుకే మా అక్కకి మా చెల్లెలకి ఇలా కోరుకోవట్లేదు, ఆ చేతబడి చేసిన వాళ్ళు ఎవరు కనుక్కోవాలి, చెయ్యాలి, పదనాని అని చెప్పేసి మా అత్త మా ఆయన అలానే అంటే చెప్పే కదండి మా అత్తగారికి సంబంధించిన అప్ప వీళ్ళందరూ రెడీగా ఉన్నారన్నమాట. త్వరగా చేతబడి చేసిన వాళ్ళు ఎవరు కనుక్కోవాలి, అసలు ఆ గిల్లు కూడా మనం పోగొట్టుకోవాలి, లేకుంటే ఆమె ఏంద్ర ఇన్ని 5 రోజులు అవుతుంది కూడా వెంటిలేటర్ల మీద ఇంత సీరియస్గా ఉన్నా కూడా కనుపురితో కొట్టుకుంటా చేస్తుందంటే దానికి అర్థమైంది, అసలు డాక్టర్లు కూడా అంత చిక్కట్లేదు అంటే దానికి అర్థమైంది అని చెప్పేసి అందరూ తలా మాట అనుకుంటా ఉన్నారండి. ఏదైనా చేతబడులు కూడా ఈ రోజుల్లో ఉన్నాయి కదా, అంటే నేను కూడా చూశాను కొన్ని కొన్ని, ఇంకా అని చెప్పేసి సరే నా తప్పదు కదా అని చెప్పేసి ఇంకా అదైనా ట్రై చేద్దాం, అది కూడా చూద్దాము, మన గిల్లి కూడా పోయిద్ది కదా అని ఆలోచనతో ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. మరి మా అత్తగారికి ఇంకా అసలు ఎవరు చేతబడి చేశారా, మా అత్తగారి పరిస్థితి ఏందో, అసలు చేశారా చేయలేదా, ఇంట్లో వల్ల బయట వల్ల అసలు ఆమె పరిస్థితి ఏంది, ఆమె కోలుకునేదా లేదా అన్న జ్యోతిష్యం చెప్పేవాళ్ళు అంటారు కదండి, వాళ్ళ దగ్గర పోతున్నాను. వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, కానీ పెద్దవాళ్ళు వాళ్ళ ఆలోచన కూడా తీరాలి కాబట్టి ఇంక వాళ్ళు ఏమిటి వెళ్తాను అనమాట. ఎలా జరిగిద్ది ఏందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతిదీ చూపిస్తాను. అసలుకి మా అత్తగారి పరిస్థితి, ఆ చేతబడి చేసిన వాళ్ళు ఎవరా, అసలు అంతగా పొలింపుగా ఉండేవాళ్ళు, దెబ్బకి ఒకే సంవత్సరంలో ఇల్లు 3 లక్షలు పెట్టి బాగు చేసుకొని ఒకే సంవత్సరంలో అలానే మా పెద్ద వదినకి ఫంక్షన్ చేసి అదే సంవత్సరంలో స్లాపు ఎన్ని ప్రతిదీ ఒకే సంవత్సరం ఎన్ని చేసుకొని దిష్టి నరదిష్టి తగిలిందా లేకపోతే ఏందా, అసలుకి ఇంత నాశనానికి కారణం ఏందా ఇవన్నీ తెలుసుకోవడానికి ఇంక వెళ్తున్నామండి. ఏం జరిగితే చూడాలి మరి. సరేనా, మేము బయలుదేరుతున్నాం మరి. అక్కడ వెళ్ళినాక మీకు ప్రతిదీ నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో చూపిస్తాను. సరేనండి. మరి మా అత్తగారు కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్ చేయండి. ఇది మంచో చెడో మన ప్రయత్నం మనం ప్రయత్నించాలి కాబట్టి మనకు ఒక గంట టైం ఉంది. ఈ గంటలో చూసేసుకొని మళ్ళీ సాయంత్రం కల్లా మళ్ళీ మా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఫ్రూట్ జ్యూస్ ఏయో తీసుకొని, ఇంకా మెడిసిన్ అనేది బిల్ల అలాంటివి ఏం లేవండి. ఓన్లీ ఇంజక్షన్స్, ఉదయం సాయంత్రం ఇంజక్షన్స్, గ్లూకోజ్ బాటిల్, వాటిలోనే బీపీ బాగా తగ్గుతుందని దాంట్లో ఇంజక్షన్ చేసి మళ్ళీ బీపీ కొంచెం హై లెవెల్ పెంచడం అలా చేస్తూ ఉన్నారు.
అదన్నీ పరిస్థితి. ఇంక ఈ ఆలోచన కూడా ఏదేదో ఉంది కదా, మూఢనమ్మకమో నిజమో ఏదో ఈ చేతబడే వారి మీదే పోయి తేల్చుకొని వస్తామండి. గుంటూరులోని మా అత్తగారికి సంబంధించిన తెలిసిన వాళ్ళు ఉన్నారంట. మీకు వితౌట్ ప్రూఫ్తోనే నేను కాల్ చేసి వాళ్ళకి నెంబర్ ఇస్తారు కదా, ఫోన్ చేసి కనుక్కోవడం లేకపోతే వాళ్ళని డైరెక్ట్గా కలవడం చేసి అప్డేట్ ఇస్తాను. అలానే నేను తెలుసుకుంటాను, ఎందుకంటే ఈ రోజులు ఎలాంటివి కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలిసిద్ది మీకు కూడా కొంత గొప్ప అర్థమైంది. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది కొంతమంది ప్రమోషన్స్కి జ్యోతిషాలయాలకు వెళ్ళండి, నమ్మకంతో ఫోన్ చేయండి, మీకు కష్టాలు కానీ బాధలు కానీ వ్యాధులు కానీ మీ ఇంట్లో ప్రశాంతత లేదా అయ్యలేదు అని చెప్పేసి ప్రమోషన్స్ చాలామంది చేస్తూ ఉంటారు కదా యూట్యూబ్లో. ఆ రోజు నేను అసలు నిన్ను అన్నీ చూసినా కూడా నేను కాల్ చేయను. అలాంటిది ఇంక ఈరోజు అది ఒక్కటైనా ప్రయత్నించి చేద్దామన్న ఆలోచనతో వెళ్తున్నాను. కాకాని ఇక్కడ దర్గా దగ్గర కాకాని కూడా ఉంది, అక్కడికి వెళ్ళి మనిషిని తీసుకుని వెళ్ళాలి. కానీ మా నాన్నకు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళిన తాయితో ఇస్తారా, మనిషిని తీసుకెళ్తే బాగుంటుంది కానీ ఎందుకులే అంటే మీ అత్తగారు చెబుతున్నారు కదా అది ఏదో అవకాశం ఉందని అది చేసి చూడండి అని చెబుతున్నారు. చేసి చూద్దామండి మరి నెక్స్ట్ వీడియోలో బయలుదేరుతాను. నేను మా అత్తగారిని చాలా జాగ్రత్త చూసుకోవాలని, ఆమె రికవరీ ఇద్దన్న చిన్న గురిగింజంత ఆశతో ప్రతిదీ నేను నా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని పెద్దని అక్కడ ఇంటికాడ వదిలిపెట్టేసి ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేను ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా నేను జాగ్రత్తగా మాస్కులు పెట్టుకొని గ్లౌజులు వేసుకొని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఎలా జరిగిద్దో మరి ముందు అక్కడికైతే వెళ్ళొద్దామండి, సరేనా?